ఆషాఢం పేరుకిది శూన్యమాసమైన ముల్లోకాలను పాలించే జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలిచే మాసంగా పిలుస్తారు. నవరాత్రుల తర్వాత అమ్మవారిని పూజించే నెలగా ఆషాఢానికి పేరు. ఈ సమయంలో Telangana ప్రాంతాల్లో అంగరంగ వైభవంగా నిర్వహించే బోనాల ఉత్సవాల వెనుక ఉన్న అంతరార్థమేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బోనం అంటే అమ్మవారికి సమర్పించే నైవేద్యం అని అర్థం. భోజనం ప్రకృతి అయితే బోనం వికృతి. శివసత్తుల పూనకాలతో, పోతురాజుల నృత్యాలతో, ఘటాల ఊరేగింపుల మధ్య తలపైన బోనం పెట్టుకుని ఆలయానికి తరలివచ్చే మహిళలు శక్తి స్వరూపిణిని భక్తి శ్రద్ధలతో కొలిచే సందర్భమే బోనాల పండుగ. ఆషాఢంలో ఎంతో విశేషంగా జరిగే ఈ వేడుకలకు కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు గోల్కొండలోని జగదాంబిక ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసేవాడని, ఆ క్రమంలోనే బోనాల ఉత్సవాలు మొదలయ్యాయని ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అలాగే ఒకప్పుడు భాగ్యనగరంగా పిలిచిన హైదరాబాద్లో ఈ ఉత్సవాల ప్రారంభం వెనుక మరో ఆసక్తికరమైన కథనమూ ఉంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం భాగ్యనగరంలో ప్లేగు వ్యాధి విపరీతంగా వ్యాపించడంతో ఎంతోమంది ప్రజలు చనిపోయారట. అమ్మవారు ఆగ్రహించడం వల్లే ఈ వ్యాధి వ్యాపించిందని భావించిన ప్రజలు జాతరలు నిర్వహిస్తే దేవి శాంతిస్తుందని నమ్మి ఈ బోనాల ఉత్సవాలను మొదలుపెట్టారని చెబుతారు. అప్పట్నుంచి నేటి వరకు ఏటా ఆషాఢంలో ఈ ఉత్సవాలను Telangana లోని వివిధ ప్రాంతాల్లో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అలాగే ఈ సమయంలో జగన్మాత పుట్టింటికి చేరుకుంటుందట. అలా వచ్చే అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించి బోనాన్ని సమర్పిస్తే సంతోషిస్తుందని భక్తుల విశ్వాసం. అసలు బోనం అంటే ఏంటి? ఈ వేడుకలో భాగంగా ఆషాఢంలో వచ్చే ఆదివారాల నాడు రాగి లేదా మట్టి కుండకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులోనే పసుపన్నం లేదా పొంగలిని వండి దానిపైన దీపాన్ని వెలిగించి మరో పాత్రను ఉంచి వేపాకులతో అలంకరిస్తారు. ఇలా తయారు చేసిన బోనాన్ని మహిళలు తలపై పెట్టుకుని డప్పు చప్పుల మధ్య ఊరేగింపుగా ఆలయానికి వెళ్లి తల్లికి నివేదిస్తారు. తమ కుటుంబాన్ని, ఊరిని కాపాడమంటూ వేడుకుంటారు. ముఖ్యంగా ఈ ఉత్సవాలు Telangana లో ఎక్కువగా జరిగిన రాయలసీమ, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల్లోనూ చూడొచ్చు. మొదట హైదరాబాద్లోని గోల్కొండలో ఉన్న జగదాంబిక ఆలయంలో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ తర్వాత బల్కంపేట రేణుకా ఎల్లమ్మ ఆలయం, సికింద్రాబాద్ ujjayini మహంకాళి సన్నిధానంలో నిర్వహించే lashkarbonalu, lal darwajaలోని సింహవాహిని మహంకాళితో పాటు ధూల్పేట్, ఇలా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం ఆధ్యాత్మిక శోభతో కలకలలాడతాయి. ఆఖరణ మళ్లీ గోల్కొండ కోటలోనే చివరి బోనం సమర్పించడంతో ఈ బోనాలు ముగుస్తాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా rangam పేరుతో చెప్పే భవిష్యవానికి ఎంతో ప్రాధాన్యమిస్తారు భక్తులు. అయితే ఈ బోనాలు నిర్వహించడం వెనక మరో కోణము దాగుంది. ఆషాఢంలోనే వర్షాలు పడతాయి. ఈ సమయంలో అంటువ్యాధులతో పాటు విషజ్వరాలు వ్యాపించడం సర్వసాధారణం. పరిసరాలు శుభ్రంగా ఉంటే వాటిని కొంతవరకు తగ్గించవచ్చు. అదే ఉద్దేశంతోనూ ఈ ఉత్సవాలు ప్రారంభమయ్యాయని చెబుతారు. అందుకే బోనాల సమయంలో గుమ్మాలకు వేప మండల్ని కడతారు. వేప ఆకులకు క్రిమి కీటకాలను దూరం చేసే గుణం ఉంటుంది. మహిళలు ఉత్సవంలో భాగంగా కాళ్లకు పసుపు రాసుకుంటారు. తద్వారా పాదాలకు పగుల సమస్య రాకుండా నివారించినట్లు అవుతుందని నమ్ముతారు. కారణం ఏదైనా అమ్మవారిని కొలిచేందుకు ఇది ఓ అవకాశమని అర్థం చేసుకుంటే ఆధ్యాత్మిక ఆనందంతో పాటు ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్న వాళ్ళమవుతాం.